మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుసేన్. విద్యార్థుల మీద ఇటీవల కాలంలో ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అందులోనూ ప్రభుత్వ పాఠశాలతో కంపేర్ చేస్తే ప్రైవేట్ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థుల మీద ఒత్తిడి ఎక్కువగా ఉంది అనేటువంటి మాట వినిపిస్తోంది. అలాగే విద్యార్థుల ఆత్మహత్యలు కూడా ఎక్కువ అవుతున్న నేపథ్యంలో మనతో పాటు జిల్లా విషయక పర్యవేక్షణ అధికారి, అలాగే డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్గా విధులు నిర్వహించారు. ఇప్పుడు ఎంఈఓ అర్బన్గా విధులు నిర్వహిస్తున్నారు syed abdul hameed మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు విద్యార్థుల మీద ఒత్తిడి ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to studio.
నమస్తే
Sir, private పాఠశాలతో కంపేర్ చేస్తే గవర్నమెంట్ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాటుకోళ్ళలాగా ఉన్నారు, ప్రైవేట్ పాఠశాలలో ఫారం కోళ్ళలాగా తయారయ్యారని ఇటీవల ఓ ఉపాధ్యాయుడు బహిరంగంగా వ్యాఖ్యానం చేయడం జరిగింది, వ్యాఖ్యానించారు. సో ఎగ్జాక్ట్గా మీరు మీ దృష్టిలో అంటే ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు కంపేర్ చేస్తే ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, ఎందుకు?
సార్, నేను గతంలో డిస్ట్రిక్ట్ మొత్తం అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ అంటే విద్యా విషయక పర్యవేక్షణ అధికారిగా 4 years చేశాను. అలాగే జిల్లా మైనార్టీ రంగంలో మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా జిల్లా మొత్తం నలుమూలల అన్ని స్కూళ్ళు పర్యవేక్షించడం జరిగింది. దీంట్లో చాలా విషయాలు అర్థమవుతున్నాయి. ఇప్పుడు జిల్లా మెయిన్ హెడ్ క్వార్టర్లో ఎక్కువ స్కూళ్ళు ఉండేటువంటి అర్బన్లో మండల విద్యాశాఖ అధికారిగా ప్రైవేట్ స్కూల్ కూడా పర్యవేక్షిస్తున్నాను. దీంతో నాకు చాలా విషయాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. మెయిన్ ఏంటంటే మితిమీరిన తల్లిదండ్రుల కోరికలు, వాళ్ళ అవగాహన లోపం, అసలు పిల్లలకు ఏం కావాలనేది అర్థం చేసుకోలేకపోవడం, వీటన్నిటితో ఒక సమన్వయం లోపిస్తుంది. నేను స్పష్టంగా పిల్లల్ని గమనిస్తున్నాను. ఏదో ఒక 5 to 10% అద్భుతాలు చేసే స్థాయిలో ఉన్నారు, కానీ ప్రైవేట్ స్కూల్లో కూడా 100కి 100 గొప్ప స్థాయిలో ఏం లేరు. అంటే ఎక్కువగా ఏంటంటే number of times working hours కూర్చోబెట్టుకొని వాళ్ళ సాధన చేసి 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 వాళ్లకు స్వతహాగా ఆలోచించే లేకుండా చేసి ఒక ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నారు, కానీ సరైన అవగాహన ఉండడం లేదు. అసలు పిల్లలు కూడా ఏంటంటే అండర్స్టాండింగ్ ఉండడం లేదు, తోటి ఫ్రెండ్స్తో ఎలా ఉండాలనే కనీస అవగాహన కూడా ఉండడం లేదు. అసలు వీటిని గమనిస్తే అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మెయిన్ ఎక్కువగా పేరెంట్స్ని మోటివేట్ చేయాల్సిన అవసరం. పిల్లల కంటే నాకు తెలిసి ఎక్కువగా తల్లిదండ్రుల్ని కౌన్సిలింగ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. పేరెంట్స్ని కౌన్సిలింగ్ చేస్తేనే మనం ఈ సమతుల్యతను కాపాడగలం.
అంటే నేను ఒక మాట అయితే చెప్పదలిచాను. ప్రభుత్వ పాఠశాలలకి ప్రైవేట్ పాఠశాలకి తీసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో private to compare with private చాలా వరకు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. సో విషయాన్ని కూడా అర్థమయ్యే రీతిలో చెప్పేటువంటి అవకాశం ఉంది. అటువంటి నేపథ్యంలో తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలపై మొగ్గు చూపడానికి ప్రత్యేకమైన కారణం ఏమన్నా ఉందా?
నా అబ్జర్వేషన్లో ఒక మొన్నటి వరకు ఒక గ్యాప్ ఉంది. ఏంటంటే ప్లే క్లాసు, ఎల్కేజీ, యూకేజీ వ్యవస్థ గవర్నమెంట్ స్కూల్స్లో లేదు. దానివల్ల బిడ్డ పుడతానే పేరెంట్స్ ఎక్కువగా చదువు మీద ఎంత డబ్బులు పెట్టేదని శ్రద్ధ చూపిస్తారు. దానికి ప్లే క్లాస్కి లక్షల్లో ఫీజులు కడుతున్నారు, వేలల్లో ఫీజులు కడుతున్నారు. అంటే చిన్న వయసులో వాళ్ళకు బిజీ లైఫ్ స్టైల్ వలన, లేకపోతే ఎవరైనా సరే పనులకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా భార్యాభర్తలు పనులకు పోవడం ఒకటి. తర్వాత ఇంకొక దురదృష్టకరమైన సంఘటన సొసైటీలో ఏముందంటే, పాత తరంలో ఇటు అబ్బాయి తరఫున అమ్మాయి తరఫున తల్లిదండ్రులు అందుబాటులో ఉండేవాళ్ళు, పిల్లల పర్యవేక్షణ చేసుకునేవాళ్ళు. మేము నాకు గమనించడం ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్తో పాటు గవర్నమెంట్ స్కూల్స్ కూడా పేరెంట్స్కి ఏం నమ్మకం ఉంది, కానీ ఎక్కువ పని గంటలు బయట ఉంటున్నారు. అన్ని పని గంటలు అంత టైము ఒక ప్రైవేట్ స్కూల్లోనే పిల్లల్ని ఉంచేదానికి అవకాశం ఉంది. అంటే ఉదయాన్నే తీసుకుపోయాడు ఆ ప్రైవేట్ స్కూల్లో వదిలిపెట్టేస్తే మళ్ళీ వాళ్ళ పని చూసుకుని వచ్చేటానికి ఆడ ఎవరో ఒకరు వాచ్మెన్నో సెక్యూరిటీనో ఎవరో ఒకరు ఉంటారనే ఉద్దేశంతో ఎక్కువ మంది చేరుస్తున్నారు. అంతేగాని ప్రభుత్వ పాఠశాలలకు అంత గ్యాప్ ఏం లేదు. అయితే కార్పొరేట్ స్థాయిలో ఎక్కువగా కావాల్సిన ఆలోచనలు ఉండేవాళ్ళు మాత్రం ఆ కార్పొరేట్ స్కూల్స్కి ప్రిఫర్ చేస్తారు. మిగతావన్నీ ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి తల్లిదండ్రుల యొక్క తీరిక లేనితనం వలన, ఉమ్మడి వ్యవస్థ లేని దాని వలన ఈ ప్రైవేట్ స్కూల్స్కి ఎంచుకుంటున్నారు.
అలాగే ఈ ఫీజులు అనేది తీసుకుంటే ఈ ఫీజులు విద్యార్థుల మీద ఒత్తిడి పెంచుతూ ఉన్నాయా?
ఇప్పుడు ఇక్కడ గమనిస్తే ఏంటంటే ఆర్థికంగా మిగులు ఉండేవాళ్ళు పిల్లలకు ఆ ఫీజుల గురించి కూడా తెలియకుండా జాగ్రత్తగా వెళ్తారు.
కానీ ఇందాక నేను అన్నట్టు మితిమీరిన కోరికలు ఉంటాయి, స్థాయికి మించి కోరికలు ఉంటాయి. మనం అప్పు చేస్తేనా మన బిడ్డల్ని చదివించుకుందాం, గొప్ప స్థాయికి తీసుకుని పోదాం, ఆ గొప్ప స్థాయికి వెళ్ళాలంటే గవర్నమెంట్ స్కూల్లో చదువు రాదనేటువంటి ఒక అపోహ. ఈ అపోహ ఏంటంటే శక్తికి మించి అప్పులు చేసి ఫీజులు కట్టి మళ్ళీ ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో చాలా చోట్ల ఈ ఫీజుల ఇబ్బంది వలన పిల్లలు సఫర్ అయ్యేది కాదు, డ్రాప్అవుట్స్ కూడా అయ్యేదానికి కారణం అవుతున్నారు.
ఓకే,
అంటే ప్రెజర్ అయితే ఉంటుంది. ఆర్థికంగా వెనుకబడతనం ఉండేటువంటి పేరెంట్స్ ఇబ్బందులు పడి చేరిస్తే మాత్రం ఆ ప్రెజర్ పిల్లల మీద కూడా డైవర్ట్ అవుతుంది, వాళ్ళ అసహనం పిల్లల మీద చూపిస్తారు.
స్థాయికి మించి సాధన చేయిస్తారు విద్యార్థులకి, వాళ్ళ మీద ఒత్తిడి పెంచేస్తారు, ర్యాంకుల కోసం వాళ్ళ మీద ఎక్కడ లేనటువంటి ఒత్తిడి ఉంటుంది, ఎక్కువ అవర్స్ మీరు అన్నట్టు కూర్చోబెట్టి చదివిస్తూ ఉంటారని అంటూ ఉంటారు. సో ఈ స్థాయికి మించి ఆ విద్యార్థి మీద ఒత్తిడి పెంచడం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఉండేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ ఐఐటి కోర్సెస్ ఉన్నాయి కదా, ఆ సిలబస్లు అవన్నీ ఏం చేస్తున్నారంటే, అంటే 6th, 7th, 8th ఆ స్థాయిలోనే ఇంటర్మీడియట్ సిలబస్సు, 10th class syllabus రకరకాలు. పోనీ వాళ్ళకి ఏదైనా ఆ సబ్జెక్ట్ మీద అవగాహన కల్పించేదానికి వాళ్ళు ఏం ఎక్స్ట్రా క్లాసులు తీసుకుని ప్రయత్నాలు చేస్తారు, కానీ వాళ్ళకు ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. జనరల్గా 1000 మంది పిల్లకాయల్లో ఒక 10 మంది పిల్లకాయలే క్యాచ్ చేస్తారు, 990 మంది పిల్లకాయలు క్యాచ్ చేయరు. 990 మంది పిల్లకాయలు ఏంటంటే ఆ ఎక్స్ట్రా సిలబస్ అన్నెసరీగా వాళ్ళకు స్థాయికి మించి చెప్పడం అనేది వాళ్ళకు కొద్దిగా ప్రెజర్కే గురి చేస్తుంది. భవిష్యత్తులో ఆ విధంగా ప్రెజర్ గురి కానివ్వకుండా ఎవరికైతే నీడ్ ఉందో ఆ 1000 మందిలో 10 మంది ఎవరైతే గిఫ్టెడ్ పిల్లకాయలు ఉన్నారో వాళ్ళకు చెప్తే ఇబ్బంది లేదు, అటు ఐడెంటిఫై చేసి చెప్పాలి. కానీ బిజినెస్ అయిపోయింది కాబట్టి ఎక్కువ మంది చేరితే ఆదాయాలు వస్తాయి కాబట్టి పేరెంట్స్ మోటివేట్ చేసి ఎక్కువ మందిని అటువంటి కోర్సెస్కి చిన్నప్పటి నుంచే చేర్చేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని మనం ఈ ఫ్యూచర్లో ఇటువంటి ఆత్మహత్య లాంటి దురదృష్ట సంఘటన జరగకుండా ఉండాలంటే ఇటు మితిమీరిన స్థాయి వాటికి స్వీకరించే స్థాయి ఉంటే మనం అందిస్తే ఇబ్బంది లేదు. ఆ ప్రెజర్కి గురి అయ్యే పరిస్థితుల్లో మనం వాళ్ళకి అందించడం కరెక్ట్ కాదు. లేదు టేక్ it easy అయితే ఇబ్బంది లేదు, దాన్ని ఖచ్చితంగా అవుట్పుట్ రావాలి అనే ప్రెజర్ తెస్తే మాత్రం పిల్లోడు ఏదో చెప్పాడు అర్థమైన కాడికి అర్థమవుతుంది, లేదు వదిలేస్తే టేక్ it easy, లేదు ఇది ఖచ్చితంగా అవుట్పుట్ రావాల్సిందను. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎగ్జామ్ పెడతారు, ఎలా రాసినా ఇబ్బంది లేదు అని లిబరల్గా జరపడం వేరు, స్ట్రిక్ట్గా వాడికి చాలా ఘోరంగా దాని అవుట్పుట్ మీద విపరీతమైన ప్రెజర్ చేస్తే మాత్రం పిల్లోడు సఫర్ అవుతాడు. ఆ ప్రెజర్ లేకుండా చూసుకోవాలి ప్రైవేట్ స్కూల్ వాళ్ళకైనా.
అలాగే ఒత్తిడి తీసుకొస్తారని, ఆ ఒత్తిడి ఇంకొకసారి ఏదైనా సబ్జెక్ట్ అర్థం కాలేదంటే ఒకటికి రెండు సార్లు చెప్పడానికి కూడా విసుక్కుంటారు అని కొంతమంది విద్యార్థులు, అంటే మీ ఇంటర్వ్యూకి ముందు నేను కొంతమంది విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇలా చెప్తూ ఉన్నారు, ఒకటికి రెండు సార్లు అడిగితే కోప్పడతారు, చెప్పడానికి విసుక్కుంటూ ఉంటారు, అర్థం కాదు వాళ్ళు చెప్పేది. అంటే స్థాయికి మించి, మీరు అన్నట్టు స్థాయికి మించిన విద్యాబోధన వల్ల ఇటువంటి జరుగుతున్నాయి.
ఇప్పుడు నాకు ఉండే 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్తో కొన్ని లక్షల మంది పిల్లకాయలని నేను చాలా దగ్గరగా అబ్జర్వ్ చేశాను. ముఖ్యంగా మానిటరింగ్కి వెళ్తే నేను పిల్లలతో 1 అవర్ గడిపితే ఖచ్చితంగా ఆ స్కూల్లో టీచర్లు ఎలా బోధన చేస్తున్నారు అనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏ స్కూల్లో పిల్లలు ప్రశాంతంగా విని మనం చెప్పే విషయాలు మళ్ళా అవుట్పుట్ చేసే సామర్థ్యం ఉంటుందో ఆ స్కూల్లో క్వాలిటీ బాగుంటుంది, నాకు అర్థమైపోతుంది. అంటే బట్టి కొట్టే చోట ఆ వాతావరణం ఉండదు, స్వేచ్ఛగా చెప్పడం, స్వేచ్ఛగా అప్లై చేయడం ఉండదు.
ఓకే,
కాబట్టి మెయిన్ ఏంటంటే ఈ గ్యాప్స్ చూసుకోవాలి ఖచ్చితంగా. అటువంటి గ్యాప్స్ లేకుండా చూసుకోవాలి.
అంటే మీరు విజిట్ చేసినటువంటి పాఠశాలలో ప్రైవేట్ అంటే మోస్ట్, మనం పేర్లు వద్దులేండి, మోస్ట్ ఆఫ్ the పాఠశాలలు వెళ్తూ ఉంటారు కాబట్టి ప్రైవేటు ప్రభుత్వం తీసుకుంటే, ఎడ్యుకేషన్ పరంగా తీసుకుంటే, వాళ్ళ నాలెడ్జ్ స్థాయి తీసుకుంటే, మెయిన్ ఏంటంటే బతకడానికి నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్.
ఎక్కడైతే
వాడు ఓన్గా ఆ టైంకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే దానికి ఏం చేయాలి అనేటువంటి పరిష్కారం అనేది వాడికి వెంటనే తట్టాలి. ఆ విధంగా ఉంటేనే వాడు చదువు కంటే కూడా ముందుకు సాగలడు జీవితంలో. సో
ఇప్పుడు నా అబ్జర్వేషన్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉండే డిమెరిట్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఉండే, ప్రైవేట్ స్కూల్స్ ఉండేటువంటి మెరిట్స్ ప్రైవేట్ స్కూల్స్. ఎందుకంటే ఆ ప్రైవేట్ స్కూల్స్లో ఒక డిసిప్లైన్ ఫ్యామిలీస్ నుంచి ఎక్కువగా వస్తారు. అంటే పిల్లల్ని పర్యవేక్షణ చేసేటువంటి ఫ్యామిలీస్, అంటే పిల్లల్ని అనుక్షణం గమనించుకునే ఫ్యామిలీస్, వాడి మంచి చెడ్డలు చూసుకునే ఫ్యామిలీస్ నుంచి ఎక్కువ మంది ప్రైవేట్ స్కూళ్ళలో చేరతారు. ఇంకొక బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో చాలా సమస్యలతో కూడినటువంటి పిల్లలు వస్తారు. రకరకాల జబ్బులతో ఉండే ఫ్యామిలీస్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండే ఫ్యామిలీస్, గొడవలు ఉండే ఫ్యామిలీస్, సింగిల్ పేరెంట్స్ ఫ్యామిలీస్, ఈ డిస్టర్బెన్సెస్, అసలు మనం ఊహించలేనంత అబ్నార్మల్ సిచ్యుయేషన్ నుంచి వస్తారు. అయితే ఆ సిచ్యువేషన్ తట్టుకుని ఎవరైనా నిలబడ్డాడంటే వండర్స్ క్రియేట్ అవుతాయి ఆ పిల్లోడు. కానీ ఇక్కడ పరిస్థితి ఇది అంతా పాలిష్డ్ పిల్లకాయలు వస్తారు. కానీ ఆ పాలిష్ పిల్లలు వచ్చినా కూడా అక్కడ మైనస్ ఏంటంటే అనుభవమైనటువంటి క్వాలిటీ నాలెడ్జ్ ఉండేటువంటి టీచర్స్ దొరకరు. అక్కడ అవుట్ సోర్సింగ్ పిల్లలు దొరుకుతారు, తక్కువ నాలెడ్జ్ ఉండే పిల్లకాయలు దొరుకుతారు. కొద్ది క్వాలిటీ ఉండే టీచర్సు గిఫ్టెడ్ పిల్లకాయలకి వెళ్ళిపోతారు. ఎక్కడ ఏదైతే ప్రైవేట్ స్కూల్స్లో పేరు తెచ్చేటువంటి పిల్లకాయలు కొంత సెలెక్ట్ చేసుకుంటారు, ఒక 10% అట్ట.
ఓకే,
ఆ గిఫ్టెడ్ పిల్లకాయలకి ఏంటంటే టాలెంట్ ఉండే టీచర్లు వాళ్ళకి వెళ్ళిపోతారు.
వాళ్ళ వరకు టాలెంటెడ్ టీచర్స్
ఆవరేజ్ నాలెడ్జ్ ఉండే టీచర్లు, బిలో నాలెడ్జ్ ఉండే టీచర్లు, తక్కువ స్థాయి ఉండే టీచర్లు ఈ ఆవరేజ్ పిల్లకాయలకి వెళ్తారు.
వేరే వాళ్ళు చూస్తారు.
దానివల్ల ఏంటంటే అసలు మేధావైన పిల్లోడికి పెద్ద సమస్య లేదు, వాడు ఎట్టైనా అవగాహన చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే మనం తెలిసి తెలియకో లేకపోతే అవగాహన లోపంతో జరిగే పొరపాటు ఏంటంటే మొదటి పిల్లోడు 10 years లోపలే బేసిక్స్ వచ్చేయాలి, భయం లేకుండా అవగాహనతో నేర్చుకోవాలి వాడు. అంటే చిన్న తరగతుల్లో చదువు చెప్పే టీచర్లు మల్టీ టాలెంటెడ్ టీచర్లు ఉండాలి. అక్కడ మేము ఫెయిల్ అవుతున్నాం. చిన్న తరగతుల్లోనే అద్భుతమైన టాలెంట్ ఉండేటువంటి టీచర్లు ఉండే. హై స్కూల్లో వాడికి అవగాహన ఎప్పుడైతే బేసిక్స్ 10th కూడా వచ్చింది, తప్పులు లేకుండా చదవలేడు, తప్పులు లేకుండా రాయలేడు, తప్పులు లేకుండా ఓన్గా ప్రజెంట్ చేయలేరు. అది ఎప్పుడో 10 years లోపల వచ్చే విషయాన్ని 10thకి వచ్చిన తర్వాత కూడా రాదు. అది వ్యవస్థలో ఉండేటువంటి చిన్న లోపం అది. అంటే మనం మారాల్సిన అవసరం కనిపిస్తుంది. చిన్న తరగతుల్లోనే భయం లేకుండా అవగాహనతో అవుట్పుట్ చేసే టాలెంటెడ్ టీచర్స్ యొక్క ఆవశ్యకత ఉంది. అటువంటి టాలెంటెడ్ టీచర్స్ని మనం వినియోగించుకోవాల్సిన ఆవశ్యకత నాకు స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే to compare with government schools environment విషయం తీసుకుంటే పాఠశాల ఎన్విరాన్మెంట్ కావచ్చు, బయట అంటే ప్రస్తుతం పాఠశాలలు అన్నీ కూడా దాదాపుగా బాగానే ఉన్నాయి to compare with private. And facilities విషయం తీసుకున్నా కూడా మనకు ప్రభుత్వ పాఠశాలలో ప్లే గ్రౌండ్స్ కానీ అన్నీ ఉంటున్నాయి. సో దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు మా చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలకి ఇప్పుడు ఉండే ప్రభుత్వ పాఠశాలకి గమనిస్తే ఇప్పుడు కార్పొరేట్ పాఠశాల స్థాయిలో అన్ని రకాల సౌకర్యాలు మన గవర్నమెంట్ పాఠశాలలు ప్రభుత్వాలు కల్పించాయి. కానీ ఇక్కడ మనకు డిఫరెన్స్ ఏంటంటే సౌకర్యాలది కాదు మెయిన్. ఇక్కడ ఈ ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ స్కూల్స్ ఉండేటువంటి వ్యత్యాసం ఏంటంటే ఈ ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలు ఎక్కువగా అందుబాటులో ఉంటారు.
ఎక్కువ రోజులు పని గంటలు కానీ ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ కానీ అందుబాటులో ఉండరు. ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఏంటంటే ఎక్కువ పని గంటలు అందుబాటులో ఉండరు, తర్వాత సరిగా స్కూల్స్కి వచ్చే అటెండెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఈ అటెండెన్స్ మెరుగుపరిచేదానికి పేరెంట్స్తో ఎక్కువగా కోఆర్డినేషన్ చేసుకుని నిరంతరం పేరెంట్స్తో టచ్లో ఉండి టీచర్సు కృషి చేస్తే మాత్రం మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా మంచి ఫలితాలు వస్తాయి.
గవర్నమెంట్ స్కూల్స్లో. ఓకే.
అంటే ఆ లోపం ఉంది. దూర దూరం నుంచి వస్తారు, క్లాసులకు వెళ్తారు, ఎక్కడైతే చదువు చెప్తున్నారో ఆ 5-6 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల డిస్టెన్స్లోని టీచర్స్ ఉండి ప్రశాంతంగా వాళ్ళకి అందుబాటులో ఉండి ఎక్కడైతే పిల్లలు వాళ్ళకి వస్తున్నారో ఆ పిల్లలతో మమైక్యం. పేరెంట్స్ మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే పిల్లలు ఏం చేస్తారంటే తల్లిదండ్రులకి ఈ పిల్లలు గ్యాప్ సృష్టిస్తారు పేరెంట్స్కి. దాంతో టీచర్స్ ఏంటంటే పేరెంట్స్ కలవాలంటే భయపడతారు, ఏదైనా తవ్వుకు వస్తారేమో అని చెప్పేసి. అది ఒక భ్రమ. మనం 4-5 సార్లు టచ్లోకి వెళ్తే పేరెంట్స్ మనల్ని అర్థం చేసుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు. పిల్లలు గ్యాప్ లేకుండా చెడిపోకుండా క్వాలిటీగా నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ మెయింటైన్ చేయాలంటే పేరెంట్స్ ముందడుగేసి ఎక్కువగా తల్లిదండ్రులతో టీచర్స్ కూడా అందుబాటులో ఉండి చేస్తే గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రైవేట్ స్కూల్స్ పోటీ పడేదానికి అవకాశం ఉంటుంది అన్ని విషయాల్లో. అంటే ప్రభుత్వం ఏమో సౌకర్యాలు ఏమో బ్రహ్మాండం కల్పించింది.
సో ఆత్మహత్యల విషయం తీసుకుంటే అసలు ఈ ఆత్మహత్యలు ఈ ఒత్తిడి వల్లే జరుగుతూ ఉన్నాయా?
ఇప్పుడు మెయిన్ ఆత్మహత్యలు అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఇది గతంలో లేదు. గతంలో ఎందుకు లేదంటే ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. జేజనాయన, తాతమ్మ, అమ్మమ్మ, బాబాయి, పెదనాన్న, మేనమామ ఆట కొన్ని వందల ఫ్యామిలీస్ అందరూ మమైక్యమై కలిసిమెలిసిగా ఉండేవాళ్ళు. ఎవరైనా పిల్లోడికి చిన్న సమస్య వచ్చినా నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే బంధువులు ఉండేవాళ్ళు.
అంతే. ఇంట్లో పెద్దవాళ్ళు తిట్టినా కూడా టక్కంటే పెద్దనాన్న దగ్గరకు చిన్నాన్న దగ్గరకు వెళ్ళిపోతాడు, వాళ్ళ దగ్గర తీసుకుంటారు.
ఎవరో ఒకరు దగ్గర తీసుకునేటువంటి సర్కిల్ ఉండేది.
అవును అవును.
ఇప్పుడు ఏంటంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్, తండ్రికి బిడ్డకు కమ్యూనికేషన్ గ్యాప్, తల్లికి బిడ్డ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువైపోయింది. మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువైపోయినాయి. నాకు ఏదైనా సమస్య వస్తే మా అమ్మ అండగా నిలబడుతుంది అనేటువంటి పరిస్థితి పోయింది. లేదా నాకు ఏదైనా సమస్య వస్తే మా నాన్న ఉన్నాడులే అనేటువంటి సమస్య పోనీ మిగతా ఎవరికైనా చెప్పుకోవాలంటే వాళ్ళతో సరైన అనుబంధాలు లేవు. ఈ తర్వాత ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు భయంకరమైన ఒక విషయవలయం ఏంటంటే అసలు ఆశ్చర్యపోతారు. నా అబ్జర్వేషన్ చెప్తే మీకు ఏంటంటే, ఇప్పుడు దాకా ఏమనుకుంటామంటే డ్రాప్అవుట్స్కి మెయిన్ కారణం ఏమనుకుంటామంటే ఏదో కుటుంబ కలహాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో పిల్లలు బడికి రావడం. కానీ మేజర్ ఒక ఇష్యూ ఉంది, తోటి పిల్లలు డ్రాప్అవుట్స్ ఏదైనా కారణం. పీర్ గ్రూప్లో వాళ్ళకు సరైన రిలేషన్స్ కుదరకపోతే స్కూల్స్కి రారు పిల్లలు. అంటే ఆ పీర్ గ్రూప్లో మంచి
Friends.
Quality atmosphere ఏర్పాటు చేస్తానికి ఎవరు ప్రయత్నం చేయడం లేదు. అది నేను ఈ సందర్భంగా మొత్తం ఉపాధ్యాయ వర్గానికి, ప్రైవేట్ స్కూల్లో కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్లో కానీ ఎక్కడైనా సరే టీచర్లు ఉండే అందరికీ నేను ఇచ్చే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, పిల్లల మధ్య రిలేషన్స్ ఎలా ఉండాయో జాగ్రత్తగా గమనించండి. వాళ్ళలో మంచి రిలేషన్స్ ఏర్పాటు చేసేదానికి మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారో వాళ్ళకి మంచి రిలేషన్స్ ఏర్పాటు చేసేదానికి కృషి చేయండి. వాళ్ళలో రోజు రోజుకి డిస్టర్బెన్సెస్, అసూయ, ద్వేషాలు, వాళ్ళ వాళ్ళ వస్తువులు దాచిపెట్టడాలు, లేదా వాళ్ళు బాత్రూమ్లో ఉంటే తలుపులు వేసేయడాలు, ఏదో ఒకటి అందరూ ఒక 5-6 మంది కలిసి ఒక పిల్లోడిని, అమ్మాయిని లేకపోతే బహిష్కరించడం, పలక్కపోవడం, ఇట్లా రకరకాలుగా తెలియకుండానే ఇటు తల్లిదండ్రులకు తెలియవు ఈ విషయాలు, ఇటు టీచర్స్కి అవగాహన చేసుకోవడం లేదు.
Yes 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 okay.
దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల సూసైడ్స్ కూడా జరుగుతుండే. చాలా సూసైడ్స్ ఈ పిల్లల్లో ఉండే గ్యాప్స్ వల్ల, మిస్అండర్స్టాండింగ్ వలన జరుగుతుండే. మిగతా విషయాలు ఏంటంటే, అదే ఈ పిల్లల్లో సరైన ఆరోగ్యకరమైన హెల్తీ అట్మాస్ఫియర్ ఉంటే ఎవరికైనా సమస్య వస్తే తోటి పిల్లోడు ఇమ్మీడియట్లీ స్పందించి అది టీచర్స్ చెప్పడం కానీ వేరే వాళ్ళు ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నాడు సార్, మనం ఏదో చేసుకునేటట్టున్నాడు, వాడిని మనం జాగ్రత్త చేసుకోవాలనేటువంటి ఒక అప్రోచ్ వస్తుంది. కాబట్టి పిల్లల్ని మనం పేరెంట్స్ని కూడా ఈ విషయంలో బాగా కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. తమాషా ఏంటంటే ఇన్స్టిట్యూషన్ ప్రెజర్ ఉండదు. తెలిసి తెలియకుండా అమాయకమైనటువంటి పేరెంట్స్ ఏదైనా మాట అంటే అది నిజంగా చేస్తారేమో మా పేరెంట్స్ అనే భ్రమలోకి వెళ్ళిపోతారు. నిజం ఊరికైనా అంటారు పేరెంట్స్, రే నువ్వు ఇలా చేస్తే నీ సంగతి ఏదో అని అంటారు, మాట వరుసగా అంటారు, అంటానే చేసేస్తారా? చేయరు. కానీ వాళ్ళు ఏంటంటే ఒక రకమైన స్టాన్స్లోకి వెళ్ళిపోయేసి ఇంకా నాకు వేరే లేదు, ఇంక చావు తప్ప నాకు వేరే లేదు అనేటువంటి ఆలోచనలకు వస్తారు. అంటే యాక్చువల్గా వాళ్ళ సమస్యలు బయట సొసైటీలో పిల్లలు ఎదుర్కొనే సమస్యలతో పోల్చి సూసైడ్ చేసుకునేటువంటి పిల్లకాయల సమస్యలు చాలా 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 అల్పం. అసలు నవ్వు వస్తుంది, ఇంత చిన్న కారణానికి వాళ్ళు సూసైడ్ చేసుకున్నాడా, పక్కన చూస్తే ఎటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నారు, 2-3 రోజులు సరిగ్గా తిండి లేని పిల్లకాయలు ఉన్నారు, రకరకాల కట్టుకునే బట్టలు లేని పిల్లకాయలు ఉన్నారు, మినిమం నీడ్స్ లేని పిల్లకాయలు ఉన్నారు, అసలు వేరే విధంగా దాడులు జరిగే పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళకి రకరకాలుగా అబ్యూస్ చేసే పిల్లకాయలు ఉన్నారు, అన్నింటిని తట్టుకునే ధైర్యంగా నిలబడే పిల్లకాయలు సొసైటీలు చాలామంది ఉన్నారు. ఈ సూసైడ్ చేసిన పిల్లకాయలు ఏముండదు, అతి అతి అల్ప అల్ప కారణానికి ఒక మానసికంగా ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఎక్కువగా అలా ఊహించుకుని సైలెంట్గా ఉన్న పిల్లకాయలను అబ్జర్వ్ చేయాలి, ఎవరైనా అబ్జర్వ్ చేయాలి. వాడు హింట్స్ కూడా ఇస్తుంటాడు, ఆ హింట్స్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాడికి విలువైన ఏదైనా వస్తువు ఉంది, ఇష్టమైన వస్తువు ఉంది, రే నేను నేను ఉండను కానీ ఈ వస్తువు నువ్వు వాడుకోరని ఫ్రెండ్స్ చెప్తారు, లేకపోతే వాళ్ళు ఇష్టమైన తమ్ముడుకో చెప్తారు. దాన్ని బట్టి అర్థం చేసి ఏదో వాడు ఏదో ఆలోచిస్తున్నాడు, ఈ అమ్మాయి ఏదో ఆలోచిస్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు హింట్స్ ఇస్తూ ఉంటారు. ఏదో సూసైడ్ చేసుకునే ఆలోచన ఉండే పిల్లకాయలు రకరకాలుగా అందరికి అర్థమయ్యేటట్టు చిన్న చిన్న హింట్స్ ఇస్తుంటారు. మనం టేక్ it easy తీసుకోకుండా దాన్ని అబ్జర్వ్ చేసి
అటువంటి టైంలో ఏం చేయాలంటారు? ఎలా వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తారు?
ఒకసారి అర్థమైపోతే బయటపడేయచ్చు. వీళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారని అర్థమైతే సరైన సైక్రటిస్ట్కి వెళ్ళిన, ఈవెన్ నా దగ్గర తీసుకొచ్చి నేను కాపాడేస్తాను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే,
ఎవరైనా పిల్లోడు డిస్టర్బెన్స్లో ఉన్నాడంటే నా నోటీస్కి వస్తే నేను కాపాడను, నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, నేను చూశాను. ఇప్పుడు ఒక పాప ఉంటుంది
ఎట్లా సార్, ఎట్లా మోటివేట్ చేయొచ్చు చెప్పండి ఒక్కసారి, ఒక చిన్న.
అంటే మెయిన్ ఒంటరిగా కౌన్సిలింగ్ చేయాలి.
ఓకే,
అంటే వాళ్ళకి నలుగురిలో మనం వాడి కష్టాలు మెయిన్ ఏంటంటే ఎవరినైతే ఆ పిల్లోడు నమ్ముతాడో, అమ్మాయిలైతే ఒక లేడీ టీచర్స్ హెల్ప్ తీసుకోవాలి, అబ్బాయి అయితే జెంట్స్ అయినా సరిపోతారు. అయితే వాళ్ళకి మనం కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఏంటంటే వాడి విషయాలు ప్రాణం పోయినా ఈయన నా విషయాలు ఈవెన్ మా అమ్మ నాయన కూడా చెప్పాడు అనే నమ్మకం కలగాలి. అలా నమ్మకం కలిగి మనం వాళ్ళ విషయాలు అసలు పెద్ద విషయాలు ఏమి ఉండవు, కానీ వాళ్ళకి పెద్ద భూతద్దంలో కనిపిస్తాయి.
వాళ్ళకి అది పెద్ద విషయం. ఓకే, ఆ టైంలో వాళ్ళకి అది పెద్ద విషయం.
కాబట్టి వాళ్ళకి అది కలగాలంటే మనం వాళ్ళకి ఆ నమ్మకం పొందాలి. నేను అదే ఆ విధంగా నేను ఒక ఇద్దరు పాపల విషయంలో నేను లేడీ టీచర్ సహకారంతో అసలు సూసైడ్ సొల్యూషన్కి పోయే పిల్లకాయల్ని వాళ్ళని రకరకాల డిస్టర్బెన్సెస్ ఉంటే నేను నమ్మకం కలిగించుకున్నాను. మా సార్ దేవుళ్ళలాగా నన్ను కాపాడుకుంటాడు, కడుపులో పెట్టుకుంటారన్నారు. ఆ నమ్మకంతో లేడీ టీచర్స్ ముందు పెట్టుకుని వాళ్ళకు సరైన మోరల్ సపోర్ట్ ఇస్తే వాళ్ళకి అద్భుతం చేశారు. అసలు ఫెయిల్ అవుతామని పిల్లకాయలు 500 స్కోర్స్ వాళ్ళు ఇద్దరు కూడా నాకు, సార్ మీరు లేకపోతే మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం సార్, మీరు దేవుళ్ళలాగా వచ్చారు ఈ ఊరికి, మమ్మల్ని కాపాడారు సార్ అని వాళ్ళు ఒంటరిగా ఇద్దరు వచ్చి నన్ను కన్నీళ్ళు పెట్టుకుని చెప్పారు. అంటే ఏదో వాళ్ళకి జరుగుతుంది అనేది అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మనం ఒంటరిగా చేయలేం. అమ్మాయిలు అయితే ఇంకొకరి తోడు తీసుకోవాలి, ఇంకొక నమ్మకమైన పిల్లలు ఇష్టపడేటువంటి టీచర్ని తోడు తీసుకోవాలి. అబ్బాయిలు అయితే మనమైనా సరిపోతాం. అయితే వీళ్ళకి ఎప్పుడు కూడా నలుగురిలో కౌన్సిలింగ్ చేయకూడదు.
ఓకే,
వాళ్ళకి నమ్మకం కలిగేటప్పుడు ఒంటరిగానే మనం చేయాలి. ఇప్పుడు నేను మ్యాథ్స్ టీచర్గా అద్భుతాలు చేయాలంటే వాడికి నలుగురిలో తిట్టను. ఒంటరిగా ఉన్నప్పుడు వాడికి గ్యాప్స్ చెప్పి వాడికి ధైర్యం కలిగించి 1కి 100 సార్లు రే నీకు వచ్చేదాకా నేను ఓపికగా ఎన్నిసార్లు నేర్పిస్తాను రా.
నేర్పిస్తాను,
ఒకసారి వాడు నేర్చుకోవడం మొదలు పెడితే ఇంకా ఆ ఎంజాయ్మెంట్తో ఇంకా కొత్త విషయాలు ఫస్ట్ నేర్చుకోవడమే డిఫికల్ట్.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఆ ఎంజాయ్మెంట్లో ఇంకా కొత్త విషయాలు. ఓకే,
ఆ విధంగా సహనంగా పేషెన్స్తో మనం చేయాలి. తర్వాత ఇంకా మన అందరి టీచర్లకు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్లకు మనం ఈ ఎస్ఏఎస్ వాళ్ళ ద్వారా నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు చాలా ఆర్థికంగా కష్టాలు ఉండేటువంటి పేరెంట్స్ పిల్లల్ని పంపిస్తారు. మనం వాళ్ళ ఇబ్బందుల దృష్ట్యా వాళ్ళకి ఏ పని గంటలు అయితే కన్వీనియంట్ ఉంటుందో ఆ పని గంటల్లో మనం ఆ పిల్లకాయల్ని రిసీవ్ చేసుకొని మనలో ఎవరో ఒకరు ఒక 1 అవర్ ముందుకు వచ్చి కరెక్ట్ మన స్కూల్ టైంలో రావాలి, స్కూల్ టైంలో పోవాలనేది దయచేసి పెట్టుకోబాకండి. ఒక 5గురు టీచర్లు ఉన్నప్పుడు ఎవరు ఒకరిద్దరైనా ఒక ఎర్లీగా రావడం, సాయంత్రం ఒకరిద్దరైనా ఉండి వాళ్ళకి సేఫ్టీగా ఉండి, అంటే పేరెంట్స్కి అందుబాటులో ఉండే టైమ్స్లో మనం స్కూళ్ళు నడుపుకునే పరిస్థితి మనం కనుక చూపిస్తే ఖచ్చితంగా పేదోళ్ళు అప్పులు చేసి పిల్లలు ప్రెజర్ కాకుండా, ఇటు పేరెంట్స్ ప్రెజర్ కాకుండా ఎక్కువ మందిని మనం కాపాడడానికి ప్రభుత్వం అయితే సౌకర్యాలు బ్రహ్మాండంగా కల్పిస్తుంది.
రోజుకు ఒక టీచర్ ముందుకు వచ్చినా కూడా మనకు 5 రోజులు సరిపోతుంది.
ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా చిన్నప్పుడు ఇన్ని సౌకర్యాలు లేవు, చాలా ప్రెస్టేజియస్గా అప్పుడు ఉండే ముఖ్యంగా మన లోకేష్ బాబు గారు అయితే చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ప్రపంచ స్థాయిలో ఆంధ్ర రాష్ట్రం చదువుని డెవలప్ చేయాలని ఆయన ఏమో కంకణం కొట్టుకొని కృషి చేస్తున్న ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్ సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. సో ప్రధానంగా ఒత్తిడి ఏదైతే ఉంటుందో అలాంటిది ఏదైనా విద్యార్థులు ఒత్తిడికి గురైనప్పుడు మీ ఉపాధ్యాయులతో ఆ విషయాన్ని షేర్ చేసుకోండి. మీకు ఎవరైతే నమ్మకం ఉంటుందో ఏ ఉపాధ్యాయుడి మీద, ఈ ఉపాధ్యాయుడు నాకు బాగా నమ్మకం, ఈయనుంటే మనం ఇది చేయగలం అని చెప్పి అనుకుంటారో వారితో షేర్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న వాటికి ఒత్తిడికి ఫీల్ కావద్దని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు అర్థం కానప్పుడు 1కి 2 సార్లు వాళ్ళకి చెప్పండి. 1-2 సార్లు వాళ్ళు అలవాటు పడితే ఆ సబ్జెక్ట్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఖచ్చితంగా మంచి విద్యార్థులుగా వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా తయారవుతుంది అని చెప్పి చెప్తున్నారు. విద్యార్థులు కూడా చిన్న చిన్న విషయాలకు సూసైడ్ జోలికి వెళ్ళొద్దు అంటున్నారు ఎంఈఓ హమీద్ గారు. ఇది ఇవాళ చర్చా వేదిక. మరో చర్చా వేదికలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సార్ నమస్కారం. నమస్కారం సార్.
నమస్తే సార్.